హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మా ఆయన ఇంకొంచెం లావుగా ఉండాలని చెప్పేసి నేనైతే పల్లి లడ్డు తయారు చేస్తున్నాను.
ఇంకా నేను లావుగుండి నడవలేనులే.
అలానే మా పిల్లల కోసం కూడా పల్లి లడ్డు అయితే నా స్టైల్ అలా చేస్తానని చూసేయండి. ఫస్ట్ అయితే పల్లీలండి, అలానే బెల్లము, నెయ్యి, యాలక్కాయలు అయితే తీసేసుకున్నానండి నాలుగు. ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేపేద్దాము.
సరే అండి, కొత్త బండి అయితే ఇప్పుడు ఈరోజు ఓపెన్ చేశాను, మొన్న తీసుకుంది. ఎంత ఇది ఎనిమిది వందల రూపాయలు పెట్టి కొత్త బండి అండి. బరువు కూడా తూకం కూడా మామూలు తూకం లేదండి, దగ్గర దగ్గర పది కిలోల దాకా ఉండేటట్టుంది బాండి అయితే.
చాలా వామ్మో,
చూసేయండి, ఈ బండి అయితే కొత్త మాల్ అంట, వాళ్ళే తయారు సొంత తయారు చేశారు, విజయవాడ నుంచి వచ్చారు.
పది కేజీలు ఏడా ఉండదు తెలుసా?
సరే పాతి కేజీలు కాదు పదిహేను కేజీలు అనుకో.
మరి అది రెండు కేజీలేనా?
అది తెలియగా కొత్త బండి అనేది. కొత్త బండిలు ఈరోజు ఓపెన్ చేసామండి. ఏడుసిన పప్పు అయితే వేపడానికి అయితే పోసేసినాము.
వటా వటా మాట్లాడు, మాకు మెల్ల మాట్లాడు. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుందామండి, పచ్చివాసన పోయేంత వరకు.
వేసిన పప్పు అయితే వేపేసేసుకున్నామండి.
బాగా వేగినాయి.
అదే సరే బాగా వేగినాయి అంటండి.
గబ్బా గబ్బా మాట్లాడుతూ ఉంటాడు. ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలండి, పచ్చి వాసన అంతా పోయేంత వరకు.
ఆ విధంగా వేపుకుంటే వాసన అనేది పచ్చివాసన రావండి, ఇంకా టేస్ట్ అనేది ఎదిరిపోద్ది. ముద్ద లడ్డుకి అయితే మనకి ఒక ముద్ద అన్న వాళ్ళు పది ముద్దలు తింటారు, శనగ ముద్దలు. అందులో నా పెద్ద కొడుకు అయితే నాలాగే తీపి ఎక్కువ అని తినేది, నేను తిన్నట్టే సేమ్ నాలాగే తినేస్తాడు. మొత్తం పళ్ళెంలో పోసేసుకోవాలి. పళ్ళెం అంటే పాత్రలో పోసేసుకోవాలన్నమాట, పళ్ళెం కదండి. సరే అండి, ఆ విధంగా అయితే పాత్రలో పోసేసుకున్నాను. పళ్ళెంలో
బాగా వేగినాయి కదా, ఇదంతా పొట్టేసే తీసేసుకోవాలి కొంచెం ఆరినాక.
బాగా వేగినాయండి, ఎంత పొట్టంతా తీసేసుకోవాలి.
ఈ లోపు అయితే పాకం కూడా రెడీ చేసేద్దాం. మళ్ళీ బాండి అయితే పెట్టేసానండి, దాంట్లోనే బెల్లం వేసేసుకుందాం మొత్తం. బాండి బాగా వీటి మీద ఉంది,
బో పొగలు రెల్లుతుంది.
అసలు చూడు స్మెల్ అట్ట అవుతుందో.
బాబ్బా ఏం వాసన అనరా నాయన, తినక ముందే కడుపు నిండిపోతుంది.
కొంచెం అయితే వాటర్ వేసుకున్నాం అండి, కొంచెం చాలు, ఎక్కువ అవసరం లేదు.
వాటర్ అంటే పాకానికి కదా.
ఎందుకంటే పాకం అనేది మనకి బాగా రావటానికి అని చెప్పి
సరే అండి, పాకం అంటే ఆ విధంగా తయారు చేస్తారంటే నాకైతే తెలియదు. పాకం అంటే విన్నాను కానీ పాకం తయారు చేసే విధానం ఇప్పుడే మేము చూస్తాం. నూనె ఏమైనా పోస్తారు పాకానికి?
లాస్ట్ నెయ్యి వేసుకోవచ్చు, నూనె అవసరం లేదు దీంట్లో.
నూనె ఏం అవసరం లేక ఇది పాకం అంట.
ఒక గిన్నెలో వాటర్ పోసేసుకొని టంగ్ టంగ్ అని చూసుకోవాలి.
ఎట్ట మళ్ళీ ఒకసారి చూపించు. అయ్యా అది ఎట్టా చేసుకునేది మళ్ళీ ఒకసారి చూపించు.
టంగ్ టంగ్ అనేది ఎందుకంటే ఇది మన పాకం బాగా రెడీ అయిందా లేదా అనేది చూసుకోవడానికి ఇలా వేసుకుంటే
టంగు టంగు అంటే చూసుకోవాలా? ఓహో అట్ట కాదు, టంగు టంగు అని కాదు చూసుకునేది. అది కత్తి ఏలు పెట్టి తీసి కొద్దిగా నీళ్ళ వేస్తే దాంట్లో కాదు, అదే కొద్ది గంట నీళ్ళు వేసుకోవాలి.
దాంట్లో ఏలు పెడితే కాలిద్ది.
ఈ వాటర్లో ఇక్కడ వేసుకుంటే అప్పుడు పాకం అనేది చేతి ఎట్టంటే తెలిసిద్ది, ఆ పాకానికి వచ్చింది అనేది ఆ విషయం అనేది తెలిసిద్ది అనమాట.
అందులో నువ్వు యాలక్కాయలు కొట్టేసి నువ్వు ఊరుకుంటానికి లేదు.
సరేనండి, యాలక్కాయలు అయితే కూడా మెత్తగా కొట్టేసుకున్నాం అండి. వాటిలో వాసనకి సువాసనకి యాలక్కాయలే మనకి టేస్ట్ అయితే.
గాకుని కొట్టేసే పా.
సరే అండి, పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా గిన్నెలో ఒకసారి చూద్దాం, మామూలుగా చెక్ చేయాలి కదా, బ్లడ్ టెస్ట్ చెక్ చేసినట్టు దాన్ని కూడా. ఇంకంతేనండి, పాకానికి వచ్చింది రాలేదనేది మామూలుగా చూసుకోవాలి. మెత్తగా ఉన్నట్టుంటే పాకానికి వచ్చినట్టు కింద లెక్క.
ఇంకొంచెం ఉంది, నీట్గా ఉంది. ఇగో ఈ విధంగా సాగకూడదు, ఇంకొంచెం ఉండాలి.
సరే,
అంతలోకే పల్లీలు పొట్టు తీసేస్తావా? పల్లీలు పొట్టు తీసేద్దానా? అంతే వేసేసానా?
పొట్టు తీస్తేనే బాగుంది అనుకుంటా, నాకు తెలియదు మరి.
అట్ట వేసుకున్నాను, బాగానే ఉండేది.
ఒకసారి మీరే కామెంట్లు పెట్టండి, పల్లీలు పొట్టు తిత్తే బాగుండేదా లేకపోతే మామూలుగా అట్టగా వేసుకుంటే బాగుండేదా అని మీరే టేస్ట్ మీకు తెలుసు కాబట్టి ఒకసారి చెప్పండి. రెండోసారి అదే విధంగా చేద్దాం,
ఇంకా మళ్ళీ ఇంకోసారి వేసుకో.
ఇంకోసారి చూద్దాం. ఇందాక వచ్చింది సరిగా పాకానికి రాలేదు కాబట్టి ఇంకా
పెళ్లి చేసుకున్నాక నేను చాలా వంటలు నేర్చుకున్నాను. సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందండి పాకానికి అయితే.
ఇదిగో
సరే అండి, ఇంకా అదే విధంగా పల్లి చట్నీ తీసేసుకుందామా?
పల్లీలు కూడా
పల్లికి ఇవి పొట్టు తీసేసుకుందామా?
పొట్టు తీసేద్దాం.
సరే సరే అండి, ఇగో ఆ విధంగా అయితే పోసేసుకుందామండి. పొట్టు అనేది ఇంక పక్కకు పోయింది, విత్తనాలు అనేవి వచ్చేస్తాయి.
పట్టుకోవా ఇది. ఈ విధంగా తీసుకుంటే అనేది అటు పోదు.
అబ్బా అబ్బా రోజాకి నీ తెలివితేటల మీద పోయినారా బాబోయ్, ఈ తెలివితేటలు. పోసేయి. ఇదిగో నేను తీసుకున్నదే ఇది,
నువ్వు తీసుకున్నదంటే
నేను తీసుకోమంటే నాకు తీసుకున్నాను.
ఈ విధంగా అయితే పొట్టంతా గిట్టపోయింది.
నేను ఇది నేర్చుకోవాల్సిన చాలా ఉండదు కదా ఇంకా. సరేనండి, అక్షయ్ బాబు అయితే లేచినా నిద్రపోయి ఇప్పుడే, మామూలుడు కాదండి, కనీసం ఒక గంట కూడా నిద్రపోడు, ఇంకా లెగితే ఏడు. సరేనండి, ఆ విధంగా అయితే యాలక్కాయలు నలగేసుకుని మెత్తగా,
యాలక్కాయలు వేసుకున్నాం. యాలక్కాయలు బాగా మెత్తగా దంచేసారు.
అంటే టేస్ట్ కోసం సువాసనకి.
అయినా కొంచెం నెయ్యి వేసుకుందామండి. హెల్దీ.
పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే శనగ ముద్దలేనండి, బలమైన ముద్దలు అయితే తినాలన్నా కానీ అయ్యే మంచి హెల్త్కి కూడా అయ్యే బాగుంటాయి శనగ ముద్దలే.
అందరూ ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేయండి.
మీరు కూడా ఒకసారి తయారు చేసి మా కామెంట్లో పెట్టండి ఈ విధంగా బాగుంది అని. టేస్ట్ అయితే నేను తయారు చేసినట్టు మీరు కూడా తయారు చేసి టేస్ట్ టేస్ట్ ఎట్లా ఉంది అనేది చెప్పండి మాకు.
మన పాకం అయితే రెడీ అయిపోయింది కదండి. శనగగుళ్ళు కూడా పొట్టు అయితే తీసేసాను. ఇంక శనగగుళ్ళు వేసేసుకోవటమే దీంట్లో.
అందులో వేసి వేసుకోవడం ఇంకా ఇంకా అందులో వేసుకుని ముద్దలు చేసుకున్న తర్వాత ఇంకా సరేనండి.
ఇంక ముద్దలు చేసుకొని తింటాం.
నాకైతే ముందు తెలుసు కాబట్టి రోజాకి తెలుసు తెలుసు అని చెప్పి నేనే ముందుగానే పరిచి పెడుతున్నాను, అన్నీ తెలుసు అమ్మాయికని. అంటే పోసేసుకొని ఇంకా తర్వాత ముద్దలు చేసేసుకోవడం, చేతికి వచ్చిన అంత ముద్ద చేసుకోవటం.
స్టవ్ అయితే ఆపేసుకొని ముద్దలు చేసేసుకో.
చూసేయండి ఇంకా
ఇంకొంచెం అయితే గట్టి పడిపోయింది.
ఎంత ఒక పావు గంట కూడా పట్టదు, పది నిమిషాలు పది నిమిషాలు.
కింద పెట్టేస్తా.
చూస్తుంటేనే చాలా బాగుందండి. అయితే మరి టేస్ట్ భలే ఉంటుంది అనుకుంటా, బాగుండేది. ఇంకా తినడానికి కూడా అయితే మనకి ఆస్తి రాగానే అబ్బా డాడీ నాకైతే శనగ ముద్దలు డాడీ వేసాడు మా డాడీ అని చెప్పి ఆస్తి అయితే తినడానికి మొదలు పెట్టింది.
కొంచెం ఆరితే ముద్ద అయితే రెడీ అయిపోయింది.
ఇంకా అక్షయ్ బాబు అయితే ముందుగా నేడుతున్నాడు నాకు మధ్య అని, ఇంకా తయారు చేయలేదండి. అక్షయ్ బాబు తినడానికేనా ఏడుస్తున్నా, ముద్ద కోసమేనా? అబ్బా వదిలేయా.
కొంచెం ఆరినాక వాటర్ తీసేసుకొని ముద్ద అయితే తయారు చేసుకో. ఈ విధంగా గట్టిగా ఉంటుంది. మీకు ఇప్పుడే గట్టి పడుతుంది ముద్ద.
సరే ఇంకా అయిపోయినట్టేనా?
లడ్డు నువ్వు చేస్తావా?
నువ్వే తయారు చేయి, నీదే మొత్తం వీడియో అంతా నువ్వే, ఎడిటింగ్ నువ్వే, మొత్తం నువ్వే, కెమెరామ్యాన్ నువ్వే, గంగతో రాంబాబు నువ్వు, గంగతో రాంబాబు.
వేడి మీద చేసుకుంటే
సరే మాట్లాడు.
అదే వేడి మీద చేసుకుంటే ముద్ద అనేది వచ్చింది, లేకుంటే గట్టిగా ఉండిద్ది. ఇక ఇప్పుడే చూడు తిప్పుతుంటే గట్టిగా ఉంది.
చూసేయండి అది. కాసిన సన్నీళ్ళు పెట్టుకోవాలి పక్కన, చేతికి ముద్ద చేసుకో ముద్ద కావాలంటే సన్నీళ్ళు పెట్టుకోవాలి.
ఇప్పుడే కాలుతుంది.
కొద్దిగా ఆగాలి, చల్లారిన తర్వాత కొద్దిగా ముద్ద చేయాలంట. అయితే మరి హెల్త్కి మంచిదండి తింటే మటుకే. నేనైతే విడిగా ఉన్నప్పుడే తింటాను. మరి విడిగా విడిగా ఉన్నప్పుడు తినబట్టే నేను ఎంత ఇది హెల్తీగా ఉన్నాను నేను, లేకపోతే ఇంకా ఇదిగా ఉండేది నా పని.
ఫ్యాన్ వేసే అంతలోకి లడ్డూలు చేసేటప్పుడు చూపిస్తాను.
అక్షయ్ బాబు ఆదర్శ్ బాబు గారు వేసారండి. ఆదర్శ్ ఇదిగో ఇచ్చుడు.
మాకు ఇప్పుడు దాకా గోల లేదంటే ప్రశాంతంగా వీడియో తీసేవేందంటే
ఇప్పుడే ఇంకా ఇప్పుడేనండి తిరణాలు అయితే సాగింది మాకు, ముట్లో తిరణాలాగా ఈ ఇంట్లో ఇంకా తిరణాలాగా ఉండేది ఇంకా. సరేనండి, చూసేయండి ఏ విధంగా ప్రాసెస్ అనేది, మీరు కూడా తయారు చేయండి ఒకసారి.
ప్లేట్లు అయితే ఇట్లా వేసుకొని ఇలాగైనా కట్ చేసుకోవచ్చు. ముద్దలు అంటే ముద్దలు చేసుకోవచ్చు, మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ముద్దలు చేసేటప్పుడు చూపిస్తాను.
ఎక్కువ తీపి ఉన్నా కానీ అంత తినబుద్ధి కాదండి, దానికి మౌనంగా ఉంటేనే మనకి తీపి తినబుద్ధి అయ్యేది. ఎక్కువ తీపి ఉన్నా కానీ ఏడు వేసింది ఒక ఉండ తినగానే.
అసలు బెల్లంలో అన్నా శనగగుళ్ళలో అన్నా చాలా ప్రోటీన్స్ ఉంటాయి. అందుకని చెప్పేసి మన పెద్దలైతే ఉత్తి శనగగుళ్ళను బెల్లంతోనే తింటారు. మా ఆయన కూడా నా పిల్లల కొత్తలు అల్లనే తినేవాళ్ళు మా వాళ్ళు. శనగ ముద్ద లడ్డు నీకోసం రోజు స్కూల్కి వెళ్తా ఒకటి తీసుకెళ్ళు.
బడికి వెళ్తా తీసుకెళ్తా ఒకటే, అబ్బాయికి కూడా ఇస్తావా, అక్కకి కూడా ఇస్తావా? అబ్బో ఎంత మంచివాడు ఆదర్శం మటుకి.
ఇప్పుడు దాకా కష్టపడి చేసే కదా బావ, మీరైతే లడ్డు చేయమని లడ్డు చేయమని చెప్పంగానే మా హస్బెండ్ అయితే చాలా చక్కగా లడ్డు అయితే చుడుతున్నాడు. ఏయ్
కాలుతుంది కాలుతుందిరా బాబు.
ఇంక చాలా దీంట్లో వేసేయి.
సరేనండి, లడ్డు ప్రాసెస్ అయితే ఇది ఈ విధంగానే, ఏమీ లేదు, అంత సింపులే. రోజే తయారు చేసేది నేను కూడా తయారు చేయగలను. ఇదేనండి లడ్డు ప్రాసెస్ అయితే. చూసేయండి ఏ విధంగా వచ్చేసింది అనేది.
సూపర్గా వచ్చింది. అదే విధంగా మొత్తం చేసేసి ఇంకా ఆ విధంగా అయితే చుట్టేసుకోవటమే చాలా పర్ఫెక్ట్గా ఉంది.
ఇంకేమీ లేదండి, ఇట్లా ఆడుకోవడమే మనం.
ఏంటి ఆడుకునేది?
నా ముద్దులు కొడుకు చూడండి ఏమని అవుతాడు.
అదే నీకేనా అది? అబ్బో తింటావా? కాలేదు మా ఇప్పుడైతే. మా అక్షయ్ వచ్చేసి మెల్లకుండా ఆడుకుంటున్నాడండి. మా చక్కని అక్షయ్ గుడ్ బాయ్ బాబా. ఇంకోలానే గుచ్చుతాడు. ఎంతవరకు వచ్చినాయి బావా? అబ్బో రెండు లడ్లు అయితే తయారు చేశాడండి ఆయన అయితే.
చేస్తున్నా,
ఏంది అడ్డు చేస్తున్నా?
కాలుతుంది అందుకనే.
ఈ వేడి మీద ఉన్నప్పుడే లడ్డు చేసుకోవాలి, అని లడ్డు రాదు, గట్టిగా అయిపోయింది.
చేతిలో నుంచి వచ్చే సెగ నోట్లో నుంచి పొగొస్తుంది,
ఏంది మళ్ళీ చెప్పు.
చేతిలో నుంచి సెగ వస్తుంటే నోట్లో నుంచి పొగొస్తుంది.
ఎవరి కోసం అనుకున్నావు చేస్తుంది మరి? ఎవరు కొత్తయా? అసలు ఎంత పర్ఫెక్ట్గా కుదిరినాయో. మా ఆయన అయితే చాలా చక్కగా లడ్డు చుడుతున్నాడు. కొంచెం ఆరితే కొంచెం బాగుండేది.
ఈ చక్క నవ్వుకే వంద లైట్లు కొట్టచ్చు. ఈ చక్క నవ్వుకే
ఇటు బాగున్నాయి కూడా చేస్తా కొద్దిగా మరి.
చేయలేదు, నీ వల్ల కాదు.
ఇదంతా తయారు చేసింది నేను, వల్ల కదా నన్ను అంటున్నావా? ఆ విధంగా వాటర్ కొంచెం కొంచెం తీసుకొని ముద్ద చేసేసుకోవటమే. ఎందుకంటే వాటర్ ఉంటే కాలటం అనేది ఉండదు, లడ్డు కూడా చేతికి అంటుకోదండి. మొత్తం రెడీ అయినాక టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దామా.
కాదు, మొత్తం అయిపోయినాక ప్లేట్లు చూపించు ఒకసారి, తర్వాత టేస్ట్ మళ్ళీ అట్లా.
అదే నేనేనా చెప్పింది. అబ్బో ఎక్కడ ఉందో చూడండి.
హాయ్ అండి, ఇక మా నా పెద్ద కూడా అయితే మాట్లాడతాడంట. ఇదిగో ఎత్తా ఎత్తా ఉండు ఎత్తా ఉండే ముద్ద ఇస్తానండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఎత్తా హాయ్ చెప్పు. బాగున్నారా చెప్పు, బాగున్నారా? తిన్నారా? మేమైతే తినేసినాము, మీరు తిన్నారని మేము కూడా అనుకుంటున్నాము.
అది రావట్లేదు.
సరే అండి, లడ్లు అయితే ఇగో తయారు చేసేసాను, చూసేయండి. ఏ ఏ ముద్దలు ఇవి?
పల్లి ముద్దలే అంటే నీకు తెలుగు రాదా లేకుంటే వీటి పేరు తెలీదనా?
పల్లి ముద్దలు అంట. అయితే ఇవన్నీ తయారు చేశాను. శనగ ముద్దలు అంటారు వీటిని అయితే, మరి నేనైతే అనుకుంటాను వేరుశనగ ముద్ద అంటారు, మరి పల్లి ముద్దలు అంటున్నారు. నేనైతే వినలేదు, ఎప్పుడు చూడలేదు. ఇదైతే శనగ ముద్దలు అండి. నా నేనైతే అంటాం అయితే అదే ఏ శనగ ముద్దలు ఇవి. సరే రోజా, టేస్ట్ ఎట్టుందో చెప్పు. అదా టేస్ట్ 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 ఎట్టుంది చెప్పు.
ఇటు రాబడుతున్నాడు చెప్పు.
బాగుంది, టేస్ట్ అయితే బాగుందా? మా అక్షయ్ బాబు కూడా తింటున్నాడు. అక్షయ్ బాబు, అక్షయ్,
ఏం పెడుతున్నాడు?
అక్షయ్, అక్షయ్.
తెగ ఆడుతున్నాడు నా మీద.
సరే అండి, అక్షయ్ అయితే టేస్ట్ బాగుంది అంటున్నాడు.
అసలు పల్లి లడ్డు అయితే చాలా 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 బాగుందండి. ఎందుకంటే ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందంటే నేనే ఆశ్చర్యపోతున్నాను.
ఆశ్చర్యం ఎందుకు, వండుకుంది మనమే తినదు, మనకి ఇంకా ఆశ్చర్యం దాంట్లో. సరే అండి, వీళ్ళందరూ టేస్ట్ టేస్ట్ చేయక నేను కూడా టేస్ట్ చేయకపోవడం కూడా బాగోదు, అందుకే ఇప్పుడే తినడానికి అయితే వెళ్తున్నాను. చూద్దాం మనం కూడా చేసానండి లడ్లు లడ్లకైతే వచ్చేసాను తినడానికి.
కెమెరా పెట్టుకొని
చూద్దాం టేస్ట్ ఎట్లా అనేది ఏ విధంగా ఉండేది అనేది. బా కొట్లో కొనుక్కున్నా కూడా అంత అద్భుతంగా ఉండండి, ఆ విధంగా ఉండే టేస్ట్ అయితే బాగుండే. పని నుంచి రాగానే రోజుకు ఒక ముద్ద కాడికి తిన్నా కానీ చాలు. నా కూతురు అయితే లేదండి, స్కూల్కి అయితే వెళ్ళింది. ఆమె వచ్చిన దాకా నాకు ఇంకా జపనే జపన, ఆమె ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది నా హృదయం అంతా కుట్లాడుతూ ఉంటుంది. మరి ఆమె ఇంకా అయితే సాయంత్రం ఐదు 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 ఆరు ఐదు ఇప్పుడు దాకా కూర్చుంటుందంటే నా పిల్ల నా కూతురు గ్రేట్ అండి. లేదా మాట్లాడా.
మీ ఇంట్లో కూడా మీ పిల్లల కోసం మీ ఆయన కోసం ఇలానే ట్రై చేయండి అండి, చాలా మంచిది, మంచి హెల్దీ కూడా. సరేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే నా ముద్దుకు ఒక లైక్ కొట్టండి. ఎంత కష్టపడి చేశాను చూసారు ఎంత బాగుందో.
సరే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్ బాయ్, సీ you, Tata.
Tata.